ముమ్మిడివరం మండలం పోలమ్మ చెరువు బుద్ధ పార్క్ వద్ద భారత రిపబ్లికన్ పార్టీ మాజీ ఎమ్మెల్యే బివి రమణయ్య 91వ జయంతిని ఆర్పీఐ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడిచిన మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ బివి రమణయ్య అని, రాష్ట్రంలో మొట్టమొదటిసారి ప్రైవేట్ యాజమాన్యంలో నడిచే హాస్టల్స్ని ప్రభుత్వ సాంఘిక సంక్షేమం హాస్టల్గా విలీనం చేసిన ఘనత ఎమ్మెల్యే బివి రమణయ్యదని రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ఎం ఋషి అన్నారు. నేడు దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టల్స్లో స్వర్గీయ బివి రమణయ్య చిత్రపటాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి సంక్షేమంతో పాటు విద్యార్థుల కోసం రిపబ్లిక్ స్టూడెంట్ ఫెడరేషన్ RSF అనే విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేసిన ఘనత స్వర్గీయ బివి రమణయ్యది అని సీనియర్ న్యాయవాది దోనిపాటి ఆంజనేయులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ఆర్పీఐ జిల్లా కార్యదర్శి చిక్కురుమల్లి శ్రీను, ఆర్పీఐ రాష్ట్ర నాయకులు బళ్ళ సత్యనారాయణ, మోకా బాలయోగి, నియోజకవర్గ కన్వీనర్ పంతగడ నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఎక్స్ఎమ్మెల్యే ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అప్పుడు ఎమ్మెల్యేగా నెగ్గినటువంటి బివి రమణయ్య గారు, ఆయన యొక్క పుట్టినరోజు ఈవేళ. పుట్టినరోజు భారత రిపబ్లికన్ పార్టీ తరఫున స్టేట్ కమిటీ తరఫున పోటీ నిలబడ్డాం. ఆయన జయంతి మేము చేస్తున్నాం ఈవేళ. రమణయ్య గారు 1967లో అల్లవరం నియోజకవర్గం నుంచి పోటీ చేసి నెగ్గారు ఆయన. ఆ రోజుని మేము పియూసీ చదువుతున్నాం. పియూసీ చదువుతున్నప్పుడు సరే మధ్యాహ్నం సాయంకాలం ఓటింగ్ కౌంటింగ్ రోజునే ఆ రమణయ్య గారు కౌంటింగ్ జరుగుతుంది కదా అక్కడ, అక్కడ మేము అంతా కూడా అక్కడికి వెళ్ళాము, అక్కడ నిలబడ్డాం. అయితే రమణయ్య గారు ఆ రోజుని కోట్ వేసుకుని ఉన్నారు. ఆయన కోట్ వేసుకుని ఉండి ఆయన ఎలాగా ఇక్కడ నెగ్గుతుంది, మరి ఈశ్వర్భాయ్ సీట్ ఏమైంది ఆంధ్రాలో, అక్కడ తెలంగాణలో అని ఎంక్వైరీ చేయగా ఈశ్వర్భాయ్ గారు కూడా అక్కడ నెగ్గారు అన్నారు. అంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు ఎమ్మెల్యేలు రిపబ్లికన్ పార్టీ తరఫున ఇద్దరు ఎమ్మెల్యే అసెంబ్లీలో ప్రవేశం కలిగింది, అసెంబ్లీలో స్థానం కలిగింది. వీళ్ళిద్దరు ఒకడేమో ఆంధ్ర, ఒకడేమో తెలంగాణ. అయితే వీళ్ళు తర్వాత అసెంబ్లీలో ఈ డిస్కషన్ జరుగుతుంది కదా, ఆ జరిగినప్పుడు వీళ్ళు ఎప్పుడూ కూడా అసెంబ్లీని ఎప్పుడు స్కిప్ చేయలేదు. ఎప్పుడు ఆ ప్రవేశాలు అందరూ మాట్లాడుతూ ఉండేవారు. రమణయ్య గారు అన్నారు కదా కుదరదు, ఎవరు హాస్టల్ పిల్లలు ప్రభుత్వమే హాస్టల్ నడపాలని ఒక డిమాండ్ పెట్టారు అసెంబ్లీలో. ఆ డిమాండ్ అప్పుడు బ్రహ్మానంద రెడ్డి గారు ఎవడో ముఖ్యమంత్రి. సరే అప్పుడు ఆ డిమాండ్ అసెంబ్లీలో అందరూ ఓపెన్ చేశారు, ఒప్పుకున్నారు. ఒప్పుకోవడంతో అప్పుడు రమణయ్య గారు, ఈశ్వరభాయ్ గారు ఈ అసెంబ్లీలో అదే ఈ ప్రైవేట్ హాస్టల్, ప్రభుత్వ హాస్టల్స్, ప్రభుత్వం నడిపేలాగా హాస్టల్స్ ఒక డిమాండ్ అనేది పెట్టడంతో అది గవర్నమెంట్ ఒప్పుకుంది.
భారత రిపబ్లికన్ పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతటా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారత రిపబ్లికన్ పార్టీని అభివృద్ధి చేయడానికి కృషి చేసిన మహోన్నతుడు మన బివి రమణయ్య గారు. ఆయన అల్లవరం నియోజకవర్గం నుండి శాసనసభ్యులుగా ఎన్నికై ఈ అట్టడుగు ప్రజల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసిన మహోన్నత మూర్తి బాబాసాహెబ్ బివి రమణయ్య గారు. ఆయన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ వెల్ఫేర్ సంక్షేమ పథకాల మీద సుమారు 18 గంటల పాటు ఏకఛత్రాధిపత్యంగా మాట్లాడి అక్కడ ఒకే ఒక రిపబ్లికన్ పార్టీ, ఇద్దరే రిపబ్లికన్ పార్టీ ఎమ్మెల్యేలైనా ఈ రాష్ట్రంలో ప్రైవేట్ సెక్టార్స్ నుండి ప్రైవేట్ హాస్టల్స్ అన్నీ కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కింద డెవలప్ చేయాలని, వార్డెన్స్ను పెట్టాలని, ప్రభుత్వమే నేరుగా హాస్టల్స్ని మెయింటైన్ చేయాలని ఏకఛత్రాధిపత్యంగా సంక్షేమ పథకాలపై 18 గంటలు మాట్లాడిన మహోన్నత మూర్తి బివి రమణయ్య గారు. ఆయన యొక్క ఆ సంక్షేమ పథకాల మీద ఆంధ్రప్రదేశ్లో ఆయన మాట్లాడిన విధంగా ఈ రోజున గురుకుల పాఠశాలలు కానీ, హాస్టల్స్ కానీ, ఎస్సీ, బీసీ, ఎస్టీ వర్గాలకి స్కాలర్షిప్స్ కూడా రావడానికి బివి రమణయ్య గారు కారణం.